కొయ్యలగూడెం మండలం బయ్యనగూడెం నుండి రేగులకుంట వరకు మూడు కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించబోయే రహదారికి పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు శంకుస్థాపన చేశారు. కొయ్యలగూడెం మండలం బయ్యనగూడెం నుంచి రేగులకుంట వరకు సుమారు మూడు కోట్ల రూపాయల అంచనా వ్యయంతో నూతన రహదారి నిర్మాణ పనులు చేపట్టనున్నారు. సాంప్రదాయ పద్ధతిలో కొబ్బరికాయ కొట్టి పనులకు శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజలకు ప్రయాణ సౌకర్యాలు కల్పించడం, గ్రామీణ రవాణా వ్యవస్థను బలోపేతం చేయడమే ప్రభుత్వ ప్రధాన ధ్యేయమని పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో పోలవరం నియోజకవర్గంలో మౌలిక సదుపాయాల అభివృద్ధిని మరింత వేగవంతం చేస్తామని భరోసా ఇచ్చారు. శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యేకు గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ట్రైకార్ చైర్మన్ బొరగం శ్రీనివాస్, జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి కరాటం సాయి, గడ్డమలుగు రవికుమార్, షాప్ డైరెక్టర్ కోవాసి జగదీశ్వరి, జిల్లా సంయుక్త కార్యదర్శి మద్దు తేజ, జనసేన మండల అధ్యక్షులు తోటారవి, greenery and beautification director Padam Krishna, Koyyalagudem society అధ్యక్షులు దుగ్గిన శ్రీనివాస్, టీడీపీ మండల అధ్యక్షులు పారేపల్లి రామారావు, పారేపల్లి నరేష్, టౌన్ అధ్యక్షులు Madepalli Srinivas, social media convener Vamisetti Madhu తదితరులు పాల్గొన్నారు.